పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇవాళ మనము సామాన్య కాలము 7వ ఆదివారంలోకి ప్రవేశించాము. బైబిల్ గ్రంథంలో 7 అనేది పరిపూర్ణ సంఖ్య. అలాగే ఇవాళ 7వ ఆదివారంలో యేసుక్రీస్తు బోధించినటువంటి బోధనల్లో అత్యంత కీలకమైనటువంటి బోధన గురించి ఇవాళ మనకు శ్రీసభ బోధిస్తూ ఉంది. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయం నుంచి మనం ఇవాళ రీడింగ్ చదువుతాము. అందులో ప్రత్యేకించి 2వ వచనము, 7 నుంచి 9 వచనాలు, 12, 13 వచనాలు, అలాగే 22 నుంచి 23 వచనాలు అని చెప్పొచ్చు. సోదాహరణంగా చెప్పాలి అని అంటే 26వ అధ్యాయం మొత్తము అని చెప్పవచ్చు. ఈ 26వ అధ్యాయంలో మనకు కీలకంగా కనిపిస్తున్నటువంటి వ్యక్తులు ముగ్గురున్నారు. ఒకరు సమూయేలు, రెండవది సౌలు, మూడవది దావీదు. సమూయేలు ఈ 26వ అధ్యాయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వలేదు, కానీ ఈ గ్రంథాన్ని రాసినటువంటి గ్రంథకర్తగా మనకు సమూయేలు కనిపిస్తున్నాడు. ఇకపోతే ఇద్దరు వ్యక్తులు మనకు కీలకంగా కనిపిస్తూ ఉన్నారు. మొదటి వ్యక్తి సౌలు, రెండవ వ్యక్తి దావీదు. వీరిద్దరూ కూడా ఇజ్రాయేలు అనేటువంటి దేశానికి రాజులు. దేవుడు ఇజ్రాయేలు దేశాన్ని నడిపించడానికి ఒకప్పుడు ప్రవక్తలను వాడుకున్నాడు. ఉదాహరణకి మోషే ప్రవక్తను వాడుకున్నాడు. ఆ తర్వాత యెహోషువ అనేటువంటి ఒక గొప్ప నాయకుణ్ణి వాళ్లకు దయచేశాడు. ఆ తర్వాత అనేక మంది న్యాయాధిపతులు రావడం మనం చూస్తాము. ఆ న్యాయాధిపతుల ద్వారా ఇజ్రాయేలు సమాజంలో ఏవైనా గొడవలు అలాంటివి ఉంటే వాటిని తీర్చడం అయితేనేమి, వేరే వాళ్ళు వీళ్ళ మీద యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఈ న్యాయాధిపతులే ముందుండి సైన్యాన్ని ఏర్పరచుకొని వాళ్ళ మీద వెళ్ళి యుద్ధాన్ని గెలిచి వస్తూ ఉండేటువంటి వారు. అయితే ఆ కాలంలో, అనగా న్యాయాధిపతులు ఉండేటువంటి కాలంలో ప్రజలందరూ కూడా ఇతర ఇతర దేశాల ప్రజలను చూసి ఇతర రాజ్యాల్లో ఉన్నట్టుగానే మాకు కూడా ఒక రాజు కావాలి అని ఆ సమూయేలు ద్వారా దేవుణ్ణి అడిగారు. దేవునికి నిజానికి ఒక రాజరికం అనే దాన్ని ఏర్పాటు చేయడం దేవునికి ఇష్టం లేదు. ఎందుకనంటే రాజు అనేటువంటి ఆ పొజిషన్ని దేవుడు ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినా భవిష్యత్తులో ఆ రాజు మిమ్మల్ని అందరినీ పీక్కొని తింటాడు, మీకు అందరికీ నేనే కదా రాజును అని దేవుడు చెప్పడం మనం చూస్తాం. అయితే ప్రజలు మాకు మాత్రం రాజు కావాల్సిందే అని పట్టుబడతారు. సరే, దేవుడు మనుషులకి ఒక అవకాశాన్ని దయచేశారు. సౌలు అనేటువంటి ఒక యువకుణ్ణి ఎంచుకుంటాడు. సౌలు ఆనాటికి దేవుడు పిలుచుకునే నాటికి చాలా గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి, రూపంలో కావచ్చు, సైన్యంలో పనిచేసినటువంటి అనుభవంలో కావచ్చు, అలాగే యుద్ధాలకు సంబంధించినటువంటి ఆ నైపుణ్యాలలో కావచ్చు, మంచి నాయకుడు ఈ సౌలు. ఆ సౌలును దేవుడు ఎంచుకున్నాడు, అతన్ని అభిషేకించాడు సమూయేలు ద్వారా. ఆ సమూయేలు రాజు పరిపాలించడం ప్రారంభించాడు. దాదాపు 40 ఏళ్ల పాటు సౌలు రాజు పరిపాలించాడు. అయితే దేవుడు చెయ్యొద్దు అని చెప్పినటువంటి కొన్ని పనులని సౌలు చేయడం అయితేనేమి, అదేవిధంగా దేవుడు ఏదైతే చెయ్యమని చెప్పాడో దాన్ని చేయకుండా వేరే దాన్ని చేయడం ద్వారా, ఇలాంటి కొన్ని కార్యక్రమాల ద్వారా సౌలు దేవునికి దూరంగా జరగడం ప్రారంభించాడు. యాజకులు చేయాల్సినటువంటి పనిని సౌలు నేను రాజును కదా నేను చేస్తాను అని వెళ్ళి చేస్తూ ఉండడం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. దీంతో దేవుడు మరలా ఒక కొత్త రాజును ఎంచుకున్నాడు. ఆ కొత్త రాజు పేరే దావీదు. సో దావీదు కూడా బాలుడిగా ఉండగానే దేవుడు అభిషేకించాడు. అతన్ని అభిషేకించినటువంటి వ్యక్తి కూడా సమూయేలే. సో ఈ విధంగా మొదటి ఇద్దరి రాజులను అభిషేకించినటువంటి వ్యక్తిగా మనకు సమూయేలు కనిపిస్తున్నాడు. ఇటు సౌలు రాజును దేవుడు ఆ సింహాసనం నుంచి తప్పించాలని, దావీదును పైకి లేవనెత్తాలని ప్రయత్నిస్తూ ఉండగా ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి సౌలు దావీదు మీద పగబట్టాడు. దావీదును చంపాలని నిశ్చయించుకున్నాడు. దావీదును ఎదురుగా తీసుకొని తన యొక్క కోర్టులో, అనగా తన రాజా ప్రసాదంలోనే ముందుగా ఉంచుకొని ఒక ఈటను తీసుకొని డైరెక్ట్గా ఆ దావీదు కూర్చొని ఉన్నటువంటి ప్లేస్ మీదకి విసిరేయడం కూడా మనం చూస్తాం. ఈ విధంగా దావీదు మీద సౌలుకు కోపం వచ్చింది. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తర్వాత రాజు దావీదు కాబోతున్నాడు అనేది మనసులో ఒకటి పడింది. ఇక రెండవదిగా ఇజ్రాయేల్ పౌరులందరూ కూడా సౌలుతో పోలిస్తే దావీదును పదింతలు ఎక్కువగా పొగుడుతున్నారు. ఎందుకనంటే దావీదు గొలియాతు అనేటువంటి ఒక వీరుణ్ణి ఆ పక్క చంపాడు. కాబట్టి దావీదు అంటే గొప్ప రాజు, సౌలు కంటే గొప్ప రాజు అని పదింతలు ఎక్కువగా దావీదును కీర్తిస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేనటువంటి సౌలు రాజు దావీదును చంపాలని నిశ్చయించుకున్నాడు. దావీదు కొంతకాలం పాటు ఆ రాజు దగ్గరే, సౌలు రాజు దగ్గరే ఉన్నాడు. ఆ తర్వాత తన ప్రాణాలకు ముప్పు అని తెలిసినప్పుడు ఇక ఆయన ఎడారులు పట్టుకొని వెళ్ళడం చూస్తున్నాం. అంటే తన ప్రాణాలను రక్షించుకోవడానికి ఎడారుల్లోకి వెళ్ళారు. ఇద్దరికి కూడా గ్రూపులు ఉన్నాయి. సౌలు రాజు అఫీషియల్గా ఉన్నాడు, ఆ రాజు దగ్గర సైన్యం ఉంది. అలాగే దావీదు రాజును అనుసరిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ 26వ అధ్యాయం అనేది సాగుతూ ఉంది. ఈ 26వ అధ్యాయంలో ఏం జరిగింది అనేది మనం గమనించినట్లయితే, దావీదు రాజు ఒక అరణ్యంలో ఉన్నాడు అని చెప్పి సౌలుకి ఒక వార్త అందింది. ఆ అరణ్యం పేరు లేదా ఎడారి పేరు సీపు. ఆ సీపు అనేటువంటి ఎడారిలో దావీదు దాక్కుని ఉన్నాడు అని తెలియగానే సౌలు రాజు ఏం చేశాడంటే దావీదును చంపాలి అని చెప్పి 3000 మంది సైనికులను వెంట పెట్టుకొని అక్కడికి బయలుదేరాడు. అక్కడికి వెళ్ళి ఆ సీపు అనేటువంటి ఆ అరణ్యం ఎదురుగా గుడారాలు వేసుకొని 3000 మంది నివసించడం ప్రారంభించారు. అంటే దావీదును ఎట్టి పరిస్థితుల్లో చంపాలి అని డిసైడ్ అయ్యాడు. దేవుడు దావీదును రక్షించాలని నిశ్చయించుకున్నాడు. కనుక ఒకరోజు రాత్రి వీళ్ళందరూ కూడా, సైనికులందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. దానికి కారణం ఏంటంటే దేవుడే ఈ సౌలు తరపున ఉన్నటువంటి రాజులందరికీ కూడా ఒక గాఢ నిద్రను కలుగజేశాడు. గాఢ నిద్రను కలుగజేసినప్పుడు దావీదు ఏం చేశాడంటే, దావీదు మరొక అనుచరుడితో కలిసి ఈ సౌలు రాజు ఉన్నటువంటి ఆ ప్రాంతంలోకి, ఆ గుడారంలోకి ప్రవేశించాడు. అందులో ఒక గుడారంలో ముందంతా సైనికులు ఉన్నారు. ఆ చివరి భాగంలో సౌలు రాజు ఉన్నాడు. ఆ సౌలు రాజు గుడారం ఏదైతే ఉందో దాంట్లోకి ప్రవేశించాడు దావీదు. ప్రవేశించి అక్కడ సౌలు రాజు పడుకొని ఉన్నాడు. పడుకొని ఉంటే ఆ పడుకోనున్నటువంటి సౌలు రాజు యొక్క తల వైపుగా ఒక ఈట కనిపిస్తూ ఉంది. అప్పుడు దావీదుతో పాటు ఇంకొక సేవకుడు ఉన్నాడు, అతని పేరు అబీషయి. ఆ అబీషయి చెప్తాడు దావీదుతో, ఇదిగో మనకు సౌలు రాజు దొరికాడు, నిజానికి దేవుడే ఈ సౌలు రాజును మనకు అప్పగించాడు, కాబట్టి ఈ ఈట తీసుకొని, అంటే సౌలు రాజు యొక్క ఈటనే తీసుకొని సౌలు రాజుని నేను ఒక్క పోటుతోనే అతన్ని చంపేస్తాను, నువ్వు అనుమతి ఇవ్వు అని చెప్పి దావీదును ఆ అబీషయి అడిగాడు. అయితే అప్పుడు దావీదు అంటున్నాడు చూడండి, కానీ దావీదు అతనితో, సౌలును చంపవలదు, ప్రభువు అభిషిక్తుని మీద చేయి చేసుకొనినచో పాపము చుట్టుకొనదా అని చెప్పి దావీదు సౌలురాజు యొక్క ప్రాణాలను విడిచిపెట్టడం చూస్తున్నాం. దానికి సాక్ష్యంగా ఏం చేశాడు అని అంటే, సౌలురాజు ఈటెను ప్లస్ ఆ సౌలురాజు ఏదైతే కుండలో నుంచి నీరు తాగుతూ ఉన్నాడో ఆ కుండను, ఆ రెండింటిని ఎత్తుకొని తిరిగి ఎడారిలోకి వెళ్ళిపోయాడు. ఎడారిలోకి వెళ్ళిపోయిన తర్వాత వీరందరికీ మెలకువ వచ్చింది. మెలకువ వచ్చిన తర్వాత దావీదు రాజు అక్కడి నుంచి కేకలేస్తూ కొండ దగ్గర నుంచే ఈ సైనికులతో మాట్లాడుతున్నాడు. ఆ సైనికులను కూడా దావీదు ప్రశ్నించాడు, మీరందరూ ఎలాంటి సైనికులు, మీరందరూ నిద్రపోతున్నారు, మీ రాజును మీరు కాపాడుకోలేకపోతున్నారు, అయినప్పటికీ నేను మీ రాజును చంపలేదు, మీ రాజు దగ్గరకు వెళ్ళి మీ రాజుకు సంబంధించినటువంటి ఈట కానీ మీ రాజు తాగుతున్నటువంటి కుండ అది కానీ ఆ రెండు ఉన్నాయేమో చూడండి అని అంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఆ రెండు లేవు. అప్పుడు సౌలుకు అర్థమైంది, ఓకే, దావీదుకి నన్ను చంపడానికి ఒక అవకాశం దొరికింది, ఒక అవకాశం దొరికినప్పటికీ దావీదు నన్ను చంపలేదు అని సౌలు రాజు గుర్తించాడు. గుర్తించి, సరే దావీదు, నేను ఈ విధంగా చేయడం తప్పే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి సౌలు రాజు ఆ దావీదు ఉంటున్నటువంటి ఆ కొండ దగ్గర నుంచి వెనక్కి వెళ్ళిపోతూ ఉండడం మనకు కనిపిస్తూ ఉంది. దావీదుకి సౌలు మీద పూర్తి కోపం ఉంది. సౌలు రాజు దావీదును చంపాలనుకుంటున్నాడు. కానీ అవకాశం దొరికినప్పుడు దావీదు రాజు ఎంత గొప్ప పని చేశాడు అని అంటే, ప్రభువు అభిషేకించినటువంటి వ్యక్తి మీద నేను చేయి చేసుకోను, ఒకవేళ అతన్ని చంపితే నాకు ఆ పాపం తగులుకుంటుంది అని దావీదు దేవుని మార్గంలో నడవడానికి ప్రయత్నించాడు. ఇక్కడ మనకు ఒక టైపాలజీ కూడా కనిపిస్తూ ఉంటుంది. సౌలు దావీదును చంపాలి అని అనుకున్నప్పుడు ఒక ఈటని దావీదు మీదకు విసిరాడు. అయితే దావీదు దాని నుంచి తప్పించుకున్నాడు. అయితే యేసుక్రీస్తు విషయంలో చూసినప్పుడు యేసుక్రీస్తును చంపాలి అని అనుకున్నప్పుడు సైనికులు అదే బల్లాన్ని పట్టుకొని అక్కడ దావీదు మీదకి ఏ విధంగా అయితే విసిరివేశారో, ఇక్కడ ఒక సైనికుడు స్వయాన యేసుక్రీస్తుని ఒక పక్కలో నుంచి స్ట్రైట్గా గుండె వరకు ఆ బల్లెపు పోటుతో యేసుక్రీస్తు యొక్క గుండెను చీల్చినట్లుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. అంటే దావీదు రాజు అక్కడ రక్షించబడ్డాడు, కానీ యేసుక్రీస్తు మాత్రం ఆ మరణాన్ని అలాంటి ఈట ద్వారానే మరణాన్ని పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అలా యేసుక్రీస్తుని ఆ సైడు నుంచి పొడిచినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ సైనికుడి పేరు లాంగినస్ అని చెబుతూ ఉంటారు.
ఆ లాంగినస్ అనేటువంటి వ్యక్తి కూడా ఒక వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తును పొడిచినప్పుడు అతడు ఒక అద్భుతాన్ని పొందినట్లుగా మనకు చరిత్ర చెబుతూ ఉంది. ఆ తదనంతరం అతడు ఒక క్రైస్తవుడిగా మారినట్లు కూడా చరిత్ర చెబుతూ ఉంది. దాని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, కింద కామెంట్లోను డిస్క్రిప్షన్లోను కూడా ఉంటుంది. సో దాన్ని కూడా ఒకసారి చూడాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇకపోతే ఇవాళ రెండవ రీడింగ్ను మనం పరిశీలించినట్లయితే పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 45 నుంచి 49 వచనాలు చూస్తూ ఉన్నాము. ఇక్కడ పౌలు గారు ప్రత్యేకించి మొదటి ఆదాము, రెండవ ఆదాము అంటూ పాత నిబంధనలో మొట్టమొదటిగా సృష్టించబడినటువంటి ఆదాము గురించి, కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తుకి మధ్య కొన్ని పోలికలను తీసుకొని రావడం మనకు కనిపిస్తూ ఉంది. ఆయన ఏమి రాశాడనేది ఒకసారి పరిశీలించినట్లయితే, ఏలైనా మొదటి మానవుడు ఆదాము సజీవిగా సృష్టింపబడెను అని లేఖనం పలుకుచున్నది. కానీ ఆదాము, చివరి ఆదాము ప్రాణప్రదాతయగు ఆత్మ. మొదట వచ్చినది ఆధ్యాత్మికమైనది కాదు. మొదట భౌతికము, తదుపరి ఆధ్యాత్మికము. మొదటి ఆదాము భువియందలి మట్టితో చేయబడెను, రెండవ ఆదాము దివి నుంచి వచ్చెను. ఇక్కడ క్లియర్గా ఇద్దరు వ్యక్తుల మధ్య పౌలు గారు ఒక పోలిక పోలుస్తూ ఉన్నారు. మొదటగా ఆదాము ఉన్నాడు. దేవుడు చేసినటువంటి ఈ సృష్టిలో ఆయన తొలిగా సృష్టింపబడినటువంటి వ్యక్తి ఆదాము. ఆదామును దేవుడు ఎలా చేశాడు అనంటే, భౌతికంగా మట్టిని తీసుకొని ముందు మట్టితో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మలో తన శ్వాసను ఊదడం ద్వారా మనిషిని తయారు చేశాడు. అంటే ఈ మనిషిని దేవుడు భౌతికంగా తయారు చేశాడు. అయితే మనకు రెండవ ఆదాము కూడా ఉన్నాడు. ఈ రెండవ ఆదాము ప్రాణప్రదాతయగు ఆత్మ. అంటే ఈ రెండవ ఆదాము ఎలాంటి వ్యక్తి అనంటే, ఈ మొదటి ఆదాముకు ప్రాణాన్ని ఇచ్చారు కదా, అలాగ ప్రాణాన్ని కల్పించేటువంటి వ్యక్తి. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే ఆయన దేవుడు అని చెబుతూ ఉన్నాడు. సో మొదటి ఆదాము భౌతికంగా చేయబడ్డాడు, రెండవ ఆదాము ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆధ్యాత్మికము అనంటే అది ప్లస్ ఆత్మైకము, అంటే ఆత్మను మించినటువంటిది ఆధ్యాత్మికము. సో సాధారణ మన ఆత్మలతో పోలిస్తే యేసుక్రీస్తు అనేటువంటి వ్యక్తి అది ఆత్మైకము, అంటే అది మన ఆత్మను మించినటువంటి వ్యక్తి యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తు వచ్చి మనల్ని అందరినీ కూడా పరలోకానికి తీసుకొని వెళ్ళబోతున్నాడు అని మాట్లాడుతున్నాడు. చూడండి, 48, 49 వచనాలు చూసినట్లయితే, భువికి సంబంధించిన వారు భువి నుండి చేయబడిన వారిని పోలియుందురు, దివికి సంబంధించిన వారు దివి నుండి వచ్చిన వారిని పోలియుందురు. భువి నుండి పుట్టిన వారిని పోలియుండిన మనము దివి నుండి వచ్చిన వాని యొక్క పోలికను పొందగలము అని పౌలు గారు రూఢిగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే మనమందరము ఆదాము ద్వారా వచ్చాము, తొలి ఆదాము ద్వారా.
తొలి ఆదాము భౌతికమైనటువంటి వ్యక్తి, తొలి ఆదాము పాపం చేసినటువంటి వ్యక్తి, తొలి ఆదాము దేవుని ఆజ్ఞను మీరి ఈ లోకానికి అనేక రకములైనటువంటి శ్రమలను తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి. అయితే దీనికి కాంట్రాస్ట్గా యేసుక్రీస్తును చూపిస్తూ అంటున్నాడు, ఈ ఆదాములో ఎలాంటి పాపము లేదు, ఈ ఆదాము ప్రాణాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి, ఈ ఆదాములో మనమందరము కూడా ఈ ఆదాము ద్వారా దేవుని వద్దకు వెళతాము, పరలోకానికి వెళతాము, ఆయనలాగా మనం చేయబడతాము. మొదటి ఆదాములాగా మనమందరం ఇప్పుడు ఈరోజు ఏ విధంగా అయితే పడిపోతున్నామో, పడిపోయామో, అదేవిధంగా రెండవ ఆదాము ఏ విధంగా అయితే నిలబడ్డాడో అలాగ మనమందరము నిలబడబోతున్నాము అని చెప్పి పునీత పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఇది రెండవ రీడింగ్కి సంబంధించినటువంటి అంశం. ఇక మూడవది పరిశీలించినట్లయితే లూకా సువార్త 6వ అధ్యాయము 27 నుంచి 38 వచనాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇందులో ప్రత్యేకించి యేసుక్రీస్తు ఆయన టీచింగ్స్ అన్నింటిలోకెల్లా అత్యంత కీలకమైనటువంటి ప్రేమ అనేటువంటి అంశం గురించి మాట్లాడడం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. యేసుక్రీస్తు అంటున్నాడు చూడండి, నేను మీతో చెప్పునది ఏమనా, మీ శత్రువుని ప్రేమింపుడు, మిమ్ము ద్వేషించు వారికి మేలు చేయుడు, మిమ్ము శపించు వారిని ఆశీర్వదింపుడు, మిమ్ము బాధించు వారి కొరకై ప్రార్థింపుడు. అసలు యేసుక్రీస్తు చెబుతూ ఉన్నటువంటి టీచింగ్ ఎలాంటిది అని అంటే, ఇది అప్పటి వరకు ఉన్నటువంటి బోధనలన్నింటినీ మించినటువంటి బోధన. ఎందుకనంటే ఇది స్వయాన దేవుని నోటి నుంచి వస్తూ ఉన్నటువంటి మాటలు. ఇప్పటి వరకు మీరు విన్నదేంటి? వాళ్ళు మీ శత్రువులా, వాళ్ళను వెళ్ళి ఓడించండి, వాళ్ళను చంపండి అనేటువంటి ఆజ్ఞను ఇప్పటి వరకు విని ఉన్నారు. కానీ ఇప్పుడు నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించే వారికి మీరు మేలు చేయండి అని చెబుతూ ఉన్నాడు. అంటే ఒక క్రైస్తవుడు అనేటువంటి వ్యక్తి ఎలా జీవించాలి అని అంటే, యేసుక్రీస్తు చెప్పినటువంటి ఈ మాటలను అనుసరిస్తేనే మనము నిజమైనటువంటి క్రైస్తవులం అవుతాం. అలా కాకుండా వారు మనల్ని ద్వేషిస్తున్నారు కదా అని మనం కూడా తిరిగి ద్వేషిస్తే మనలో క్రీస్తు ప్రేమ ఉన్నట్టు కాదు. ఉదాహరణకి యేసుక్రీస్తునే తీసుకోనండి. యేసుక్రీస్తుకు వాళ్ళు అప్పటి వరకు మేకులు కొట్టారు, మ్రానుకేసి కట్టారు, కొట్టారు, కొరడా దెబ్బలు కొట్టారు. వాళ్ళందరి గురించి యేసుక్రీస్తు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమింపుము అని అన్నాడు. నిజానికి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదా? ఒక వ్యక్తిని చంపుతున్నాము, ఒక వ్యక్తిని బాధ పెడుతున్నాము, ఒక వ్యక్తిని హింసిస్తున్నాము అనేటువంటి విషయం వాళ్ళకి తెలీదా? తెలుసు. అయినా కూడా యేసుక్రీస్తు తనకున్నటువంటి ప్రేమ చేత, తనలో ఉన్నటువంటి ఆ ప్రేమాగ్ని చేత అంటున్నాడు, మా శత్రువులను కూడా క్షమించు తండ్రి అని చెప్పేసి యేసుక్రీస్తు అక్కడ ప్రార్థన చేయడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఏదో జస్ట్ మాటలు చెప్పి వదిలేయడం లేదు, బదులుగా ఆయన మనకందరికీ ఒక ఆదర్శం చూపిస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తే స్వయాన అన్నాడు, నేనే మార్గమును అని అన్నాడు. నేనే మార్గమును అని అంటే దాని అర్థమే ఆయన్ని అనుసరించాలి అని. ఆయన ఇలాంటి ఒక మంచి ఆదర్శాన్ని చూపించాడు. మరి ఇలాంటి మంచి ఆదర్శాన్ని మనం కలిగి ఉన్నామా? ఎవరైనా మనల్ని ద్వేషిస్తూ ఉంటే వాళ్ళని మనం తిరిగి ప్రేమించగలుగుతున్నామా? ఎవరైనా మన మీద నిందలు, సెటైర్స్ వేస్తూ ఉన్నప్పుడు మనం కూడా వారిలాగే తిరిగి అలాంటి మాటలే పలికితే, అలాంటి పంచ్ డైలాగులే లేదా అలాగే అవమానించేటువంటి పదాలు వాడితే క్రీస్తు ప్రేమ అనేది మనలో ఎక్కడ కనిపిస్తూ ఉంటుంది అనేది ఒకసారి పరిశీలించుకోవాలి. ఆ తర్వాత యేసుక్రీస్తు ఇంకా అంటున్నాడు, మిమ్ము ప్రేమించిన వారిని మాత్రమే మీరు ప్రేమించినచో మీ యందు ప్రత్యేకత ఏమిటి? పాపులు సైతము అట్లు చేయటలేదా? కనుక మీరు మీ శత్రువులను ప్రేమింపుడు, వారికి మేలు చేయుడు, అప్పు ఇచ్చి తిరిగి పొందవలెనని ఆశపడకుడు. అప్పుడు మీకు గొప్ప బహుమానము లభించును. మీరు సర్వోన్నతుడగు దేవునికి బిడ్డలగుదురు. ఏలైనా ఆయన కృతజ్ఞత లేని వారికి దుష్టులకి మేలు చేయును. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండుడు. మనకందరికీ తెలుసు, ఇప్పుడు ఒకరు ఉదాహరణకి నా తల్లి, నా తండ్రి, నా సోదరులు వాళ్ళు నన్ను ప్రేమిస్తూ ఉంటారు. నేను కూడా వాళ్ళని తిరిగి ప్రేమిస్తాను. అప్పుడు అందులో ఇంకా స్పెషాలిటీ ఏముంది? నిన్ను ప్రేమించిన వాళ్ళని మాత్రమే నువ్వు తిరిగి ప్రేమిస్తున్నావు. అప్పుడు నీలో ఏ స్పెషాలిటీ లేదు. బదులుగా నువ్వు ప్రేమించాల్సింది ఎవరిని అని అంటే, నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయాలి, వాళ్ళకు మంచి జరగాలని కోరుకోవాలి. సాధారణంగా జరిగేదేంటి, ఇప్పుడు మన సమాజంలోనే చూడండి, చేతబడి అని కానీ, దిష్టి అని కానీ, లేదా అవమానించేటువంటి పదాలు కానీ, వీటన్నిటి ద్వారా జరుగుతున్నది ఏంటి అని అంటే, ఒక వ్యక్తి చెడిపోవాలి అని కోరుకుంటూ ఉంటారు. ఒక వ్యక్తి పైకి ఎదుగుతూ ఉంటే అతన్ని ఎలా కిందికి లాగుదామా అనేటువంటి ఆలోచనలతో ఉంటారు. అలాంటి ఆలోచనలు మనకు పనికిరావు. బదులుగా వారందరూ కూడా మనకంటే బాగా ఉండాలి, మనకి ఏదైతే వాళ్ళు చేయాలని కోరుకుంటామో, మనం ఎలాగుండాలని కోరుకుంటామో ఎదుటి వాళ్ళు అలా ఉండేలాగా మనం ప్రేయర్స్ చేయాలి అని దేవుడు కోరడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా అంటున్నాడు, మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండండి. అలాంటి మనస్తత్వం మనలో ఉంటే తప్ప మనం దేవుని సన్నిధికి చేరుకోలేం. ఇంకా ఒక్క మాట అంటున్నాడు చూడండి, అన్నింటికంటే ప్రాముఖ్యమైనటువంటి మాట, పరులకు మీరు వసగుడు, మీకును వసగబడును, కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలతతో మీకు వసగబడును. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును అని యేసు పలికెను. ఇప్పుడు మనం ఏదైనా షాపుకు వెళ్ళామనుకోండి, ఒక కేజీ బియ్యం కొనుక్కోవాలి, లేదా ఒక కేజీ పిండి కొనుక్కోవాలనుకోండి, ఒక కేజీ గోధుమ పిండి కొనుక్కోవాలి. ఇప్పుడంటే అన్ని ప్యాకెట్స్ వచ్చేస్తున్నాయి. యూజువల్గా ఏం జరిగేదంటే ఒక కేజీ మానిక అనేది ఉండేది. ఆ మానికని తీసుకొని వచ్చి ఆ మానికలో పిండినేసి దాన్ని ఒత్తారనుకోండి, ఏమవుతుంది? సాధారణంగా రావాల్సిన దానికంటే ఇంకాస్త ఎక్కువగా వస్తుంది. ఆ కేజీ మానిక అనేది ఇంతలా ఉంటుంది అని అనుకుంటే దాంట్లో గట్టిగా ఒత్తే కొద్దీ ఇంకాస్త ఎక్కువ పిండి పడుతూ ఉంటుంది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఒకవేళ మీరు కానీ పరుల పట్ల ప్రేమను ప్రదర్శిస్తే దేవుడు మీ పట్ల ఎలా ఉంటాడంటే, ఆయన అదిమి, చూడండి ఆయన ఎన్ని మాటలు వాడాడు యేసుక్రీస్తు, కుదించి అదిమి పొర్లిపోయేటువంటి నిండు కొలతతో మీకును కొలవబడును. అంటే చూడండి, ఇది ఎంత పెద్ద గొప్ప దీవెన ఇది. మనం ఇతరుల పట్ల ఎంత ప్రేమను ప్రదర్శిస్తామో దేవుడు అంతకు మించి 10 రెట్లు దీవెనను మనకు అందిస్తాడు. అట్లాంటి సిచ్యువేషన్లో నుంచి దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, మీరందరూ కూడా ఎదురుగా ఉన్నటువంటి వారిని, మీ పట్ల అన్యాయం చేసినటువంటి వారిని మీరు క్షమిస్తే దేవుడు మిమ్మల్ని ఎలా దీవిస్తాడు అని అంటే, కుదించి అదిమి పొర్లిపోయేటువంటి నిండు కొలతతో కొలవబడును. అట్ the same time ఇంకొక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, మీరు ఏ కొలతతో అయితే కొలుస్తారో మీకు అదే కొలతతో కొలవబడుతుంది. ఈరోజు మనం ఏం చేస్తాము? ఒక వ్యక్తికి అన్యాయం జరగాలని కోరుకుంటాం, ఒక వ్యక్తి పడిపోవాలని కోరుకుంటాం, ఒక వ్యక్తి నాశనం కావాలని కోరుకుంటాం. అప్పుడు ఏం జరుగుతుందంటే ఆ నాశనము, ఆ అన్యాయము, ఆ తప్పులు అవన్నీ కూడా మనకు వస్తాయి. ఎందుకంటే యేసుక్రీస్తు స్వయాన చెప్తున్నాడు, మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీకు కొలవబడుతుంది. అంటే మీరు ఎదుటివారికి ఏదైతే చేయాలని కోరుకుంటారో అదే మీకు వస్తుంది. మీరు మంచి చేస్తారా, మంచి తిరిగి వస్తుంది. చెడు చేస్తారా, అలాంటి సిచ్యువేషనే మీరు ఎదుర్కోక తప్పదు అని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇకపోతే మూడు రీడింగ్స్ కలిపి మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏమిటి? మొదటి రీడింగ్ చూసినట్లయితే అక్కడ దావీదు రాజు తనకు శత్రువుగా ఉన్నటువంటి లేదా తనను చంపాలని చూస్తున్నటువంటి సౌలు రాజుని క్షమించడం చూస్తున్నాము. అతనికి కనీసం వెంట్రుకకు కూడా హాని చేయకుండా అక్కడ నుంచి బయటకు రావడం మనం చూస్తూ ఉన్నాం. అలాగ క్షమను కలిగి ఉండాలి అని ఒకటోది చెప్తున్నాడు. రెండవదిగా యేసుక్రీస్తు టీచింగ్స్, మనం ప్రేమను కలిగి ఉంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. మనం అలాంటి ప్రేమను చూపిస్తే ఏమవుతుంది అని అంటే పునీత పౌలు గారు చెప్పినట్లుగా మన శరీరం మార్చబడుతుంది. రెండవ ఆదాము ద్వారా మనము పరలోకానికి వెళ్ళగలుగుతాము. రెండవ ఆదాములాగా మనము పవిత్రంగా మార్చబడి రెండవ ఆదాములాగా మనము పరలోకానికి చేరబడి దేవుని సన్నిధిలో ఉంటాము. ఆ విధంగా మనం పరలోకం చేరాలి అని అంటే, రెండవ ఆదాము ద్వారా దీవెనలు పొందాలి అని అంటే, రెండవ ఆదాము లాంటి శరీరము మనము పొంది మహిమా శరీరంతో మనం పరలోకంలో అడుగు పెట్టాలి అని అంటే మనం దీన్ని ఫాలో కాక తప్పదు అని యేసుక్రీస్తు మనకి ఇక్కడ బోధిస్తూ ఉన్నాడు. కనుక అలాంటి మనస్సును మనం ఇవాళ అలవర్చుకుందాము. ఒకవేళ తెలిసి తెలియక ఎవరికైనా అన్యాయం చేసి ఉంటే మన్నించమని దేవుణ్ణి అడుగుదాం. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.